YSR Congress party తరఫున పోటీ చేసి 48, 49వ కార్పొరేటర్గా గెలిచిన అన్నా అనితా యాదవ్, అన్నా సంధ్యా యాదవ్లు తమ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసిన అనంతరం YSR Congress party అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి కరుణాకర్ రెడ్డిపై విమర్శలు చేయాలని Tirupati cooperative town bank vice chairman Vasu Yadav demand చేశారు. Tirupati press club లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 4 సంవత్సరాల 11 నెలలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి అనంతరం కూటమి ప్రభుత్వంలో చేరిన అనితా యాదవ్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం కాదు, కార్పొరేటర్ పదవికి కూడా రాజీనామా చేసి వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించాలని ఆయన ఈ సందర్భంగా ఆమెకు సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో Tirupati కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు సురేష్ కుమార్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, చంద్రయ్య, అమర్నాథ్ రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జీవకోనకి సంబంధించిన కార్పొరేటర్ గారు అనితా గారు ఒక press meet పెట్టడం కూడా జరిగింది. ముందుగా ఆమె press meet లోకి వెళ్ళడానికి ముందు అసలు మీరు కార్పొరేటర్ అనే పదవి ఎలా వచ్చింది అనేది YSR Congress party నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో 48వ డివిజను మరియు 49వ డివిజను, ఈ రెండు డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్ టికెట్ కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అభినయ్ గారి సూచనతో అన్న అనిత గారికి అలాగే వాళ్ళ సోదరి సంధ్య గారికి ఇవ్వడం కూడా జరిగింది. అలాగా మీరు 4 సంవత్సరాలు YSR Congress పార్టీలో ఉండి మీరు మొట్టమొదటిసారిగా కార్పొరేటర్ YSR Congress పార్టీతో ఇష్యూ చేసిన బీఫామ్ తో అయ్యి ఈ రోజు మీరు ఇలా మాట్లాడడం చూస్తా ఉంటే నిజంగానే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజున కార్పొరేషన్ ఎన్నికల్లో ఈరోజు మీరు ఏదైతే గౌరవనీయులు పెద్దలు భూమన కరుణాకర్ రెడ్డి గారిని మాట్లాడారో, మీకు ఆ రోజు కార్పొరేటర్ టికెట్ కు సంబంధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టిన బీఫామ్ ని ఆయన చేతుల మీదుగానే మీరు అందుకున్నారన్న విషయం గుర్తుంచుకోవాలని చెప్పేసి మీరు ఈ రోజు ఇలా మాట్లాడుతున్నారు కదా, మీరు రాజీనామా చేయండి కార్పొరేటర్ పదవికి. ఆ రోజు ఫ్యాన్ గుర్తు మీద కదా మీరు పోటీ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇష్యూ చేసిన బీఫామ్ మీద కదా మీరు పోటీ చేసింది. మీరు అలాంటప్పుడు మీరు కార్పొరేటర్ పదవుల్ని ఎందుకు పట్టుకొని మీరు వ్యవహరిస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. మీరు అలా మాట్లాడాలనుకుంటే మొట్టమొదటిగా ముందు కార్పొరేటర్ పదవులకు రాజీనామా చేయండి. రాజీనామా చేసిన తర్వాత మీరు మాట్లాడండి.